జనగామ: జిల్లా లింగాల గణపురం మండలానికి చెందిన మాణిక్యపురం గ్రామంలో బీజేపీ జిల్లా కార్యదర్శి చౌదరపల్లి సతీష్ సుమారు 300 వాటర్ క్యాన్లను గ్రామ ప్రజలకు పంపిణీ చేశారు. గ్రామస్తులు సతీష్ను అభినందిస్తూ మాట్లాడుతూ, మా గ్రామంలో జరిగే సేవా కార్యక్రమాలలో ఎప్పుడూ ముందుండేది సతీష్నే. ప్రజల మనిషిగా అందరినీ కలుపుకొని ఎవరైనా సమస్య వచ్చినా నేనున్నా అని ముందుకొచ్చి తన సొంత ఖర్చుతో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంటాడు అని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ గ్రామ శాఖ అధ్యక్షుడు బండా ఆంజనేయులు, బీజేవైఎం రాష్ట్ర పెట్రోకాల్ కన్వీనర్ దూసరి విజయ్ కుమార్, వడగం రాజేష్, రాగం బాలరాజు, గ్రామ పెద్దలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మాణిక్యపురం గ్రామంలో శ్రీ చౌదరపల్లి సతీష్ బీజేపీ జిల్లా కార్యదర్శి గారు మాణిక్యపురం గ్రామంలో క్యాన్ల పంపిణీ చేయడం జరిగింది. మాణిక్యపురం చరిత్రలో కనీ విరియని రీతిలో ఈరోజు 10 రూపాయలు వస్తే జేబులో పెట్టుకునే సిచ్యువేషన్లో స్వచ్ఛందంగా 100 రూపాయలు వస్తే జేబులో పెట్టుకునే సిచ్యువేషన్లో స్వచ్ఛందంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తుండు. మాణిక్యపురం గ్రామం అంటే ఒక ప్రాణంగా ఈ పుట్టిన ఊరుకు, ఈ గడ్డకు, ఈ మట్టికి పుట్టినందుకు ఏదో ఒక పని చేయాలని సంకల్పంతో మన సత్తన్న ముందుకొచ్చి ఇంటింటికి ప్రతి ఇంటింటికి క్యాన్ల పంపిణీ చేస్తుండు. ఇదే విధంగా ఇదే కార్యక్రమే కాదు, మన మాణిక్యపురంలో చచ్చిపోయినా బతికినా ఇంటికి పోయి పలకరించి తన వంతు సహకారం కూడా చాలా చేయడం జరిగింది. అదేవిధంగా మాణిక్యపురం బీజేపీ శాఖ ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు, కొన్ని కార్యక్రమాలు తీసుకుంటే మాణిక్యపురానికి ఫస్ట్ స్కూల్ బస్సు, మాణిక్యపురం బస్సు రావడానికి సత్తన్న ఆధ్వర్యంలో, మా బండాంజనేయుల ఆధ్వర్యంలో జరిగింది. ఇట్లాంటి వ్యక్తి స్వచ్ఛందంగా చేసే వ్యక్తులను మీరు ఎన్నుకుంటే ఆయన హార్ట్ఫుల్గా పనిచేసే అవకాశం ఉంటుంది. రానున్న రోజుల్లో కూడా మాణిక్యపురంలో మా సత్తన్న సర్పంచ్ ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఆయనకి ఇష్టమైతే ఉండొచ్చని మేము అందరం కలిసి 100% మేము సహకరిస్తాం. రేపు రానున్న ఎలక్షన్లో కూడా గ్రామ సర్పంచ్ ఎలక్షన్లో మాత్రం ఉన్న 8 వార్డులకు క్లీన్ స్వీప్ జరిగే అవకాశం ఉంది. ఎవరు చూసినా మంచి జెన్యూన్, మంచి చదువుకున్న వ్యక్తులైనా అట్లాంటి వ్యక్తులను పెట్టుకుంటాం. ఖచ్చితంగా రేపు రానున్న రోజుల్లో మాణిక్యపురం గ్రామంలో జెండా ఎగరం మా సత్తన్న ఆధ్వర్యం, మా బండంజనేయుల ఆధ్వర్యంలో మాణిక్యపురంలో జెండా రెపరెపలు ఆడిస్తాం. మాణిక్యపురం గ్రామానికి బీజేపీ ఆధ్వర్యంలో ఏం వచ్చినాయి అంటే గిట్లాంటి స్వచ్ఛంద నాయకులు వచ్చారు. దాదాపు మా ఈ మాణిక్యపురం గ్రామంలో 300 పైగా దాదాపు పంచడం జరిగింది. ప్రతి ఇంటికి మనం ఇంకెవరైనా మిస్ అయినా కూడా వాళ్ళకి ఇవ్వడానికి ఇంకా చాలా క్యాన్లు ఉన్నాయి. రానున్న రోజుల్లో సతీష్ అని ఒక మీ మాణిక్యపురం గ్రామం తరఫున అందరు కలిసి తనకు సహకరించి రేపు ఆయన ఒకవేళ ఏదైనా డెసిషన్ తీసుకుంటే వాళ్ళ ఆయనకు కట్టుబడి ఉండాలని. Thank you.
నా పేరు చౌదరపల్లి సతీష్, మండలం లింగాల గణపురం, గ్రామం మాణిక్యపురం గ్రామం. మాణిక్యపురం గ్రామంలో ఈరోజు సుమారు 300 పైచిలుకు క్యాన్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా యువత ఎక్కువ పాల్గొని స్వచ్ఛందంగా ప్రతి ఇంటికి తిరుక్కుంటూ క్యాన్లు పంపిణీ చేసినాం. ప్రజలలో మంచి సానుభూతి దొరికింది. ప్రజలు ముందు ఆశీర్వదిస్తే ముందు ముందు మంచి కార్యక్రమాలు చేస్తానని ప్రజల తరపున నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.